Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
nandyal ఉప ఎన్నికల్లో వైసీపీకి రోజు రోజుకి గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయి. chandrababu పోల్ మేనేజ్మెంట్ ముందు వైసీపీ స్ట్రాటజీలు కుదేలవుతున్నాయని రాజకీయ పరిశీలకులు మాటగా చెబుతున్నారు. మైనార్టీ వర్గాల నాయకులు తటస్థులుగా ఉన్న వారితో పాటుగా ఇతర పార్టీల వారు సైతం వరుసగా సైకిల్ ఎక్కేయడంతో వైసీపీ అక్కడ గెలిచేందుకు డబ్బు మూటలనే నమ్ముకోక తప్పడం లేదని తెలుస్తోంది. tdp నుండి పార్టీలో చేరి టికెట్ సంపాదించుకున్న శిల్పామోహన్ రెడ్డి ఉప ఎన్నికకు అవసరమైన ఖర్చంతా తానే భరిస్తానని jagan కు హామీ ఇచ్చాడట. ఉప ఎన్నికలకు తాను ఒక్క రూపాయి కూడా తీయక్కర్లేదని భావించిన jagan శిల్పాకు టికెట్ ఇచ్చినట్లు వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. tdp మీద ప్రజలకు ఉన్న అసంతృప్తి తమను గెలిపిస్తుందని నమ్మిన jagan ఇప్పుడు tdp నుంచి గట్టి పోటీ రావడం, jagan చేయించుకున్న సొంత సర్వేల్లోనూ ఇక్కడ వైసీపీ వెనకబడి ఉండడంతో jagan సైతం డబ్బు విషయంలో ఓ చేయి వేయక తప్పేలా లేదట. దానికోసం హైదరాబాద్లోని వివిధ బ్యాంకుల నుండి భారీగా డబ్బులు డ్రా అయ్యాయని నిఘా వర్గాల నుండి బాబుకు సమాచారం అందడంతో అవి ఎక్కడికి చేరుతున్నాయో కూడా పసిగట్టినట్లు తెలుస్తోంది. వారి అంచనా ప్రకారం అరవై నుండి డెబ్బై కోట్ల వరకు ఇక్కడ వైసీపీ ఖర్చు చేసేందుకు రెడీగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇందులో మెజార్టీ వాటా శిల్పాదే కాగా jagan కూడా పెద్ద మొత్తాన్నే సర్దుబాటు చేశారని వినికిడి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.